జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని హైస్కూల్ మైదానంలో ఆదివారం నుండి పది రోజుల పాటు జరగనున్న మెన్నేని ప్రేమలత మురళీధరరావు స్మారక కొడిమ్యాల ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీల ట్రోఫీని స్థానిక ప్యాక్స్ చైర్మన్ రాజ నరసింహారావు శనివారం ఆవిష్కరించారు. ఈ రోజు నిర్వాహకులు మాట్లాడారు. మొత్తం పది ఫ్రాంచైజీలు ఈ టోర్నమెంట్ లో పాల్గొననున్నట్లు తెలిపారు. పది రోజుల పాటు జరిగే ఈ టోర్నీకి ప్యాక్స్ చైర్మన్ రాజ నరసింహారావు స్పాన్సర్ గా వ్యవహరించనున్నారు. అనంతరం జట్ల యజమానుల్ని చైర్మన్ శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు లక్ష్మణ్, డేవిడ్సన్, సురేందర్, రాకేష్, నాగార్జున, మహేష్, శేఖర్ తదితర క్రీడాకారులు పాల్గొన్నారు.
Good bowling Sai.
Bat గిట వచ్చిండు. ఇటు అట్లా ఉరుకుతుండవు చూడు.
ఏంటి అన్నది ఇప్పుడు ప్రోగ్రామ్ ఉంది కదా, ఇటు ఎవరు అయిపోతాడు రంగా పేరు.
అరే పాప రిప్రజెంట్ పెట్టిపోతున్నారు నన్ను. నేను ఆ గౌరవ అది వీళ్ళందరూ ఉన్నారు, నేను కలుస్తాను.
కీర్తిశేషులు మేనేని ప్రేమలత మురళీధర్రావు వాళ్ళ స్మారక కేపీఎల్ టూ టోర్నమెంట్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్కి మెయిన్ స్పాన్సర్గా మేనేని స్వర్ణలత రాజనరసింహారావు గారు ఉంటున్నారు. ఈ టోర్నమెంటు సేమ్ ఇంటర్నేషనల్ లెవెల్లో, ఇండియా లెవెల్లో ఐపీఎల్ ఎలా జరుగుతుందో దాన్ని బేస్ చేసుకొని కేపీఎల్ కొడిమ్యాల్ ప్రీమియర్ లీగ్గా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పది ఫ్రాంచైజీలు కేపీఎల్ లాగానే యాక్షన్లో పది టీంలను కొనుగోలు చేశాయి. ప్లేయర్స్ అందరూ దాదాపు నూట యాభై మంది ప్లేయర్స్ ఇందులో తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరినీ వేలంలో ఫ్రాంచైజీ ఓనర్స్ తీసుకోవడం జరిగింది. ఈ పది జట్లకి మొత్తం లీగ్, సెకండ్ లీగ్, నాకౌట్ పద్ధతిలో మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ టోర్నమెంటు ఒకటవ తేదీ వరకు దాదాపు పది రోజులు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో దాదాపు యాభై వేల వరకు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఒక మూడు నాలుగు లక్షల టోర్నమెంట్ ఇది. దీనికి మెయిన్ స్పాన్సర్గా రాజనరసింహారావు గారు వ్యవహరిస్తున్నారు. దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నది క్రికెట్ క్లబ్ కొడిమ్యాల వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ నిర్వహణ సందర్భంగా మాకు సహకరిస్తున్నటువంటి స్పాన్సర్స్కి, ఫ్రాంచైజీ ఓనర్స్కి, ఇందులో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులకి, ప్రేక్షకులకి, క్రీడాభిమానులందరికీ క్రికెట్ క్లబ్ కొడిమ్యాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.